ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాంగ్రెస్ లో బాంబుల మోత, మాపై బాంబు పేలలేదు ఎందుచేత అని ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. కాంగ్రెస్ పై KTR సెటైర్స్. పోయిన దీపావళికి బాంబులు పేలుతాయని బాంబులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారని, ఇంకో దీపావళి వచ్చినా కూడా పేలలేదన్నారు KTR. కానీ ఈ దీపావళికి కాంగ్రెస్ లోనే థౌజండ్ వాలా బాంబులు పేలుతున్నాయని అన్నారు. మరోవైపు KTR అవినీతి బయటపడిన రోజు అసలైన బాంబులు పేలుతాయంటూ కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కారు జోరు పెంచింది. ఓ వైపు చేరికలపై ఫోకస్ చేస్తూనే మరోవైపు ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు B R S working president K T R. Rajendra Nagar భూముల విషయంలో రేవంత్ రెడ్డికి సవాలు చేశారు KTR.
టెండర్ కూడా అయిపోయి పని చాలు చేసేందుకు రెడీగా ఉంటే ఈయన రాగానే రద్దు చేసి పారేసిండు. ఎందుకు రద్దు చేసినావా అంటే ఆయనకు ఒక అనుమానం అట, నాకేమో భూములు ఉన్నాయట మధ్యలో, ఇక నాకు నాకు భూములు ఉన్నాయట, నా మీద కోపంతో దాన్ని రద్దు చేసి ఎగిసొంటోడు ముఖ్యమంత్రి. ఏం చెప్పాలి? ఇలా రాజేంద్ర నగర్ నియోజకవర్గం, మరి ఆ భూములు ఏమైనా ఉంటే మరి ఆయనకే రాసిస్తా సపడేక చూపెట్టి మరి సవితక్క అంటుంది.
గత దీపావళికి బాంబులు పేలుతాయన్నారని, ఈ దీపావళి వచ్చినా బాంబులు ఎందుకు పేల్చలేదని ప్రశ్నించారు KTR.
రెండేళ్లకెళ్ళి జల్లెడబడుతుండు, యాడా ఏమేమున్నాయి తీయాలి, తవ్వుండ్రి తీయండ్రి, వీని జైల్లో నూకుర్రి నూకుర్రి. యాదికుందా పోయిన దీపావళి, రేపు దీపావళి కదా. పోయిన దీపావళికి ఒక ఆయన ఉన్నాడు మంత్రి, బాంబులేటి బాంబులేటి అన్నాడు, ఏ బాంబులు వెళ్తావా అన్నాడు. మరి ఆ దీపావళి వీకింది, ఈ దీపావళి వచ్చింది, ఈ దీపావళికి వాళ్ళ ఇంట్లోనే బాంబులు వెళ్ళినాయి. ఆయన కావన్నట, ఈమె కావన్నట, ఆయన గుంజుకుండట, ఈయన గుంజుకుండట, తుపాకులు పెట్టుడట.
కోటి మందిని కోటీశ్వరులను చేస్తానన్న రేవంత్ కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్.
కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే ఎన్ని కోట్లు కావన్నీ? కోటి కోట్ల. నీ బడ్జెట్ ఎంత, నీ లెక్క ఎంత, నీ కథ ఎంత? నువ్వు కోటి మందిని కోటీశ్వర్లు చేసిన ఏం నరకుడు అది?
రేవంత్ పాలనలో ముగ్గురు అక్కలు సంతోషంగా ఉన్నారని అనుకున్నానన్న KTR అందులో సురేఖ అక్క సంతోషంగా లేరన్న విషయం తెలిసిందన్నారు.
నేను అనుకున్నా మొన్న గీతక్క, సీతక్క, సురేఖక్క అని చెప్తుంటే, ఇప్పుడు సురేఖక్క కూడా సంతోషంగా లేదని వాళ్ళ బిడ్డనే ఏడ్చుకుంటే చెప్పబట్టే. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఎవరు సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో?
హైడ్రా కూల్చివేతలతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దారుణంగా పడిపోయిందన్నారు KTR.
ఎందుకంటే సినిమా ఉండగా పవన్ కళ్యాణ్ అత్తారింటికి దారేదని, హైడ్రాకు ఇవన్నిటికి దారులు దొరకలేవు. ఏది ఈ బడా బడా సేట్లు కడుతున్న వాటికి దారి దొరకది. గరీబోళ్ళది ఆడుంటే అడవై మాత్రం అర్ధరాత్రి పోయి కొట్టాలా? ఇదేనా హైడ్రా? ఎందుకు కుప్పగూలింది ఇవాళ రియల్ ఎస్టేట్? ఈ దిక్కుమాలిన ఆలోచనలు, ఈ దిక్కుమాలిన విధానాలతో బెదిరించుడు, చెవి పెట్టి పిండుడు, స్క్వేర్ ఫీట్ కింద అని రేటు పెట్టుడు, ఎన్ని గలీజ్ పనులండి ఈ రాష్ట్రంలో ఈ రెండేళ్లలో.
KTR దీపావళి బాంబుల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు. KTR అవినీతి చిట్టా అంతా తమ దగ్గరుందన్నారు.
కవిత గారు మాట్లాడినారు కదా, ఏమని మాట్లాడినారు?
ఏమని మాట్లాడినారు? మా తండ్రి గారిని తప్పుదోవ పట్టించిండ్రు, మా తండ్రి గారికి సిబిఐ రిఫర్ అయిందంటే ఈ పార్టీ ఉంటేంది పీక్తేంది, మొత్తం లంచగొండ్లు తయారైన కమిషన్లు దోసుకున్నారు. మా నీ పార్టీకి సొంత నీ యొక్క చెల్లె మీ యొక్క కుటుంబ సభ్యురాలే కదా నీ మీ ఆరోపణ చేసింది, దోసుకున్నాం దాచుకున్నామని. ఇంకంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఫస్ట్ వాడికి జవాబు చెప్పండి.
ప్రభుత్వ భూములను కాపాడుతున్న హైడ్రాపై బీఆర్ఎస్ నేతలు బురద జల్లడం మానుకోవాలన్నారు కాంగ్రెస్ నేతలు.